సభకు నమస్కారం. అందరికీ, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మన ప్రజాప్రతినిధితో సహా అందరికీ నా నమస్కారాలు. ఎక్కువ మాటలు అయ్యాయి, సమయం కూడా ఎక్కువయింది. నా మాటలు కొంత చప్పగా ఉంటుంది. నేను గజల్ శ్రీనివాస్ గారు అలా పాడలేను, అంత ఆకర్షించలేను. నా అదృష్టం ఏంటంటే ఆ దేవుడు ఒక మంచి కుటుంబంలో జన్మించే అవకాశం నాకు ఇవ్వచ్చారు. తండ్రి గురించి ఏమనాలి? అందరూ వేరే వేరే యాంగిల్స్ నుంచి చూస్తారు. నేను నా తండ్రి నన్ను మందలించారు. ప్రతి తండ్రి పిల్లల్ని మందలిస్తారు, నాకు కూడా మందలించారు. నువ్వు అహమ్ము పెంచుకోకు, సమయంలో ఉండడానికి ప్రయత్నించు. చాలామంది నాకు అంటారు, ఏంటి రాజకీయ నాయకుడు మీరు టైంలో రాకూడదు. అయితే మా స్వర్గీయ తండ్రి గారు మమ్మల్ని బోధించారు టైంలో ఉండాలని. మీ సమయం మీకు ఎంత విలువ, అవతల వాడి సమయం అంతే విలువ వారికి. తర్వాత బ్రతుకుతూ బ్రతుకుతూ కొన్ని విషయాలు నేర్చుకున్నాం. మన భారతదేశంలో భారతీయులు నిజంగానే సమయంలో ఉండాలంటే ఉండగలుగుతారు.
ఎక్కడ వెళ్ళినా ఏ పెళ్లి కుమారుడు పెళ్లి కూతురు ముహూర్తం తప్పలేదు లేట్గా వెళ్ళడం. కానీ పంతులు గారు ఏ ఆడ్ టైం ఇచ్చినా ఏ సెకండ్స్ ఇచ్చినా ఖచ్చితంగా ఆ కుటుంబం లేట్ రారు, వీరు రారు. పెళ్ళి ఎక్కడైనా తప్పోయిందని నేను ఇంతవరకు వార్త వినలేదు. మీరు విన్నారో లేదో వింటే దయచేసి నాకు చెప్పండి. అయితే రాజకీయ నాయకులు ఒకటి నేర్చుకున్నాం, క్రికెట్ మ్యాచ్ టెస్ట్ మ్యాచ్కి వెళ్ళాలంటే టైంలో ఉంటారు. రాష్ట్రపతి పిలిచారనుకో అది సెకండ్స్లో నడుస్తుంది. ఈరోజే మంగళగిరిలో ఇది అవుతుంది, బహుశా సెకండ్స్లో జరుగుతూ ఉంటుంది ఆ ప్రోగ్రాం. ఎవరు లేట్గా వెళ్ళరు. అసెంబ్లీ టైం అంటే టైం స్టార్ట్ అవుతుంది, పార్లమెంట్ టైం అంటే టైం స్టార్ట్ అవుతుంది. అయితే మనకి అహం పెంచుతుంటుంటాం. ఎందుకు? అవతల వాడు తిట్టాలి, మొహం పైన తిట్టకూడదు. అందుకోసం ఒక కొత్త పదం వచ్చేసింది, ఫ్యాషనబుల్లీ లేట్ అని. ఫ్యాషనబుల్లీ లేట్గా మనం అందరు వెళ్తూ ఉంటాం. అవతల వాడు మా మొహం పైన తిట్టలేరని ఆ అహం పెంచుతూ వెళ్ళడం అది మంచి పని కాదు. ఆయన ఒకటే మాట మాకనేవారు, you can be half an hour early but you can't be half a minute late. ఓ డిసిప్లిన్తో ఎదిగాము, ఓ ఫ్యూడల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం. మాకందరికీ బోర్డింగ్ స్కూల్స్ పంపించారు, లేకపోతే జోళ్ళు కూడా బ్రష్ చేసే పరిస్థితి మనకు ఉండేది కాదు. ఆ రోజు సాధారణ వ్యక్తులుగా మమ్మల్ని పెంచారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పుడు భాషా ప్రయుక్త రాష్ట్రాలు స్టార్ట్ అయ్యేటప్పుడు, ప్రారంభించినప్పుడు పొట్టి శ్రీరాములు అలాంటి పెద్దలు త్యాగం చేశారు. అందరూ నిన్నే అనుకుంటాను, కొనియాడాడు కూడా అందరూ.
మన శాసనసభ సభ్యులు కర్నూలు అంటే టెంట్ సిటీ, హైదరాబాద్ అంటే నిజాం గారు గుర్రపుశాలల్లో దూరారు. ఈరోజు మన ప్రజాప్రతినిధి ఎవరికైనా పశుశాలలో ఉండండి అని మనం ఎవరైనా ఆలోచిస్తున్నామా? చేస్తారా? ఆ జనరేషన్ ఆయన ఒక సంగతి వదిలే, ఆ జనరేషన్ అంతా ఒక త్యాగ బుద్ధితో ముందు వచ్చారు. జైలుకి చాలామంది వెళ్ళిపోయారు, రాజకీయ నాయకులతో సహా. ప్రపంచంలో జైలు లేని దేశం లేదు. అయితే జైల్ని సాధారణంగానే హెచ్చుగా దేశాల్లో యాంటీ సోషల్ ఎలిమెంట్స్, దొంగలు, ఇలాంటి వ్యక్తుల్ని పెడతారు. మన దేశంలో జైలుకి వెళ్ళిన పెద్దల్లో చూస్తే మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయ్యారు దేశంని జైలు నుంచి వచ్చిన తర్వాత. జయప్రకాష్ నారాయణ ఎప్పుడూ ప్రధానమంత్రి అవ్వలేదు. చంద్రశేఖర్ అయ్యారు. చూస్తూ ఉంటే చాలామంది అయ్యారు. వాజ్పేయి ఇలాంటి పెద్దలు కూడా ప్రధానమంత్రులు అయ్యారు. ముఖ్యమంత్రులు కూడా చాలామంది అయ్యారు. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారిని 52 రోజులు జైల్లో వచ్చారు. అంత ముందనున్న మన ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి 16 నెలలు జైల్లో ఉండి బెయిల్పై బయట వచ్చి ముఖ్యమంత్రులు అవడం ఇటీవలే సంస్కృతి, రాజకీయ సంస్కృతి అని మాకు అనిపిస్తూ ఉంది. అయితే బెయిల్పై బయట రావడము, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ కానీ ముఖ్యమంత్రి నాకు అనిపిస్తుంది chandrababu naidu గారు ఒకరే నాకు కనిపిస్తూ ఉన్నా. ఇది గమ్మత్తుగా ఉంది.
ఇప్పుడు ఎందుకు జైలుకి వెళ్ళారో ఇవన్నీ డిబేట్స్ అవుతా ఉన్నాయి. నాకు జైలుకి పంపిస్తారని చాలామంది బెదిరిస్తా వచ్చారు. నేను ఒకటే అనేవారు, నేను ఎక్కడ పారిపోలేను, నేను ఈ దేశ మనిషే, నేను 50 సంవత్సరాల నుంచి అదే ఇంట్లో ఉన్నాను, అక్కడే ఉంటాను, నేను ఊరు కూడా మారలేదు, అద్దె ఇంట్లో కూడా వెళ్ళలే. నాకు కూడా నోటీసెస్ బోల్డ్ వచ్చాయి, గతంలో వచ్చాయి, నా పైన ఎఫ్ఐఆర్లు కూడా దాఖలయ్యాయి. ఆ ఎఫ్ఐఆర్లు కూడా గమ్మత్తుగా ఉన్నాయి. బహుశా నేను ఇంతవరకు ఆ ఎఫ్ఐఆర్లు, ఇలాంటి ఎఫ్ఐఆర్లు చూడలేదు. ఒక విద్యా సంస్థ చైర్మన్గా ఎఫ్ఐఆర్ ఎవరు పెట్టారు నా పైన అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓ గారు. ఏంటని ఆ ఎఫ్ఐఆర్? నేను జీతాలు ఇవ్వమన్నాను టీచర్లకి అని. మన విద్య అనేసరికి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఇండివిజువల్ ఎంపవర్మెంట్. వాల్యూ స్ట్రక్చర్ లేని ఎంపవర్మెంట్ వస్తే ఆ విద్యకి అర్థం లేకుండా అయిపోతుంటుంది. మనకి వరల్డ్ ప్రసిద్ధి terrorist Osama bin Laden was also an educated person. ఆయన ప్రపంచానికి చూపించాడు ఎయిర్క్రాఫ్ట్ని ఎలా వెపన్గా వినియోగించుకోవాలి. అంత ముందని అనుకున్నాం ఇది వెపన్స్ని క్యారీ చేస్తుందని. మా దగ్గర ఇంకో కొన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఎవరెవరి ఇన్స్ట్రక్షన్స్ ఏ ఏ సంస్థలో ఉండాలో ఇవ్వాలో ఆ సంస్థకి చైర్మన్లు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ చైర్మన్లపై ఎఫ్ఐఆర్లు దాఖలు చేయడం.
నేను ఆశ్చర్యపడతాను. నేను కేంద్ర మంత్రిగా పనిచేసే రోజుల్లో అనుకో క్యాబినెట్కి సర్వ్ చేసే మెయిన్ ఆఫీసర్ ప్రధానమంత్రికి నోటీస్ ఇస్తే ఎలాగుంటుందో, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రికి నోటీస్ ఇస్తే ఎలాగుంటుందో, డీజీపీ కానీ హోమ్ సెక్రటరీ కానీ హోమ్ మినిస్టర్కి నోటీస్ ఇస్తే ఎలాగుంటుందో, ఇలాంటి తారుమారైన రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలో వచ్చింది. ఎందుకు అధికారం నుంచి పోయిందంటే చాలామంది మాట్లాడుతూ ఎందుకు పంపించారంటే మా తడాకాని చూపించుతాము అని. మన ఓటింగ్కి తడాకాలు చూపించాము, ఆ తడాకాల ప్రభావాలే బహుశా ప్రపంచంలో ఏ రాష్ట్ర రాజధాని సీట్ ఆఫ్ గవర్నమెంట్ ఏమంటారు దాన్ని, మార్ట్గేజ్డ్, తాకట్టు పెట్టిన సీట్ ఆఫ్ గవర్నమెంట్లో వచ్చినట్లు నాకు కనిపించలే. ఇవి చాలా గమ్మత్తుగా ఉంటాయి. పోన్లే దివాలా కోర్తనం అక్కడే ఆగిందా? ప్రైమరీ ఎడ్యుకేషన్, ప్రైమరీ హెల్త్, నాగరిక ప్రపంచంలో దేనికి నాగరిక ప్రపంచం పనిచేస్తుందో ఆ శాఖలన్నీ దెబ్బతిన్నాయి. 10,50,000 మందికి బడి లేకుండా జరిగిపోయింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. Worst sufferer girl child. ఇక్కడే మాతృభాషలో పిల్లలకి బోధించాలని అంటుంటారు. ప్రపంచం అది ఒక వయసు వరకు మాతృభాషలో బోధించాలని. మీరు జర్మనీకి వెళ్తే జర్మన్ వాడతారు, జపాన్కి వెళ్తే జపనీస్ వాడతారు, ఎక్కడ ఏ దేశంకి వెళ్ళినా. అయితే ఆ తెలుగు మీడియం మనలో లేకుండా ఏ స్కూల్స్ ఎత్తేసారంటే తెలుగు మీడియం స్కూల్స్.
పోన్లే గవర్నమెంట్ స్కూల్స్ని ఎత్తేసారంటే గవర్నమెంట్లో కానీ మీ తెలుగు మీడియం స్కూల్స్ కూడా, ఓల్డెస్ట్ తెలుగు మీడియం స్కూల్ విజయనగరంలో మోర్ దెన్ 100 years old వారు ఎత్తేసారు. ఇలాంటి ప్రభుత్వము ఎక్కడ చూడలేదు. ఎందుకైతే ప్రభుత్వాలు నేను ఎందుకు అంటున్నానంటే at best or worst they are catalysts. వారు ఏ మంచి రియాక్షన్స్ని యాక్షన్స్ని అడ్వాన్స్ చేయవచ్చు, మంచి యాక్షన్స్ రియాక్షన్స్నో లేకపోతే చెడ్డ రియాక్షన్స్ చెడ్డ ఇవి రిటార్డ్ చేయాలి. ఇప్పుడు ప్రపంచంలో అందరికీ తెలుసు విద్య అనేది లెవెలింగ్ అప్లో it's important. విద్య లేనిది ఏ సొసైటీ గ్రోత్ రాదు, లెవెలింగ్ అప్ ఉండదు. అలాగే ప్రపంచం అందరికీ తెలుసు ఇంకొక ఈక్వలైజర్ ఉంది, నెగటివ్ ఈక్వలైజర్, ఆల్కహాల్, మత్తు మందులు, నార్కోటిక్స్, ఇలాంటి థింగ్స్. ఇవన్నీ ప్రపంచమంతా ఏ దేశంలో ఉన్నా బాధ్యత రహితంగా ఉంటారని మన ఆంధ్రప్రదేశ్లో ఇలాగే అయింది. స్కూల్స్ అయితే సార్ డ్రగ్స్, ఆల్కహాలు ఇవన్నీ ఎక్కువ ప్రోత్సాహం అయిపోయింది. మనం నాగరిక ప్రపంచంలో ఉన్నామా లేదా అని మొన్నే ఒక గవర్నమెంట్ థింగ్ ఆఫీసర్ పెద్ద ఆయన కలిసారు. ఆయన ఒక పదం, డ్రాప్ అవుట్స్. అయ్యా స్కూలే తీసేస్తే ఇంకా డ్రాప్ అవుట్ ఏంటి? పాపం పిల్లలు ఎక్కడో వెళ్ళాలా? మిస్నామర్స్. భాషకి ఒక అర్థం ఉంటుంది. అర్థం లేని భాష మనం వాడితే మనకి భవిష్యత్తు ఉండదు.
మా మనవి ఒకటే అందరికీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మనం అందరు కలిసి కాపాడదాం, ముంచాలనుకుంటే మనం అందరితో పాటు ములగ్దాము. మనం ఓటుకి అమ్మకానికి పెట్టాం, ఇంకా ఎలాంటి మనుషులు వస్తారండి? కాదు, అందరు డబ్బు ఇవ్వాలి. నేను నా ఇష్టం వచ్చిన వాడికి ఓటు వేయాలని, మీకు డబ్బు ఇవ్వలేని పరిస్థితి ఎవరికైనా ఉంటే వారి సంగతి ఏంటి? ఆలోచించమని కోరుతా ఉన్నాను. అనాలోచితంగా వెళ్తే మన భవిష్యత్తు మనమే నాశనం చేసిన వాళ్ళు అవుతాం. గురజాడ దేశాన్ని ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా. ఇంకోటి అన్నారు, ఉట్టి మాటలు కట్టి పెట్టు, గట్టి మేలు తలపెట్టు పోయి అని, ఇలా చాలా మాటలు అన్నారు. ఉట్టి మాటలకే పరిమితమైన రాజకీయ వ్యవస్థని దాని నుంచి బయట తీసుకురావాలంటే మనం ఈ ఓటు అమ్మే సంస్కృతిని స్వస్తి చెప్పవలసి ఉంటుంది. మన భావి తరాలకి మన ప్రజా సంస్థలన్నీ పనికి రావాలని, పనికి రాని సంస్థ వారి తలపైన రుద్దడము నా అభిప్రాయంలో మంచి విషయం కాదు. ఆ దేవుడు మనకందరికీ ఆలోచించే శక్తి ఇచ్చారు. ఇచ్చిన శక్తి మనం అందరు కలిసి వినియోగించుకుందాం. అన్నిటిపై మనం అగ్రి కాకపోవచ్చు, ఏకాభిప్రాయం రాకపోవచ్చు, కానీ అవతల వాడి అభిప్రాయాన్ని మనం గౌరవించడం నేర్చుకోవాలని, ఈ ఇంటాలరెన్స్ మనలో నుంచి పోవాలని. ఇది జరిగినాడు మన ఆలోచించడము, ఆ మేధస్సు దేవుడిచ్చిన వరాన్ని మనం వినియోగిస్తే మన దేశాన్ని ఎవరు వెనక తోయలేరని నేను అనుకుంటా ఉన్నా.
మనకి దేశాన్ని దేశం మా మనసుని నేను వినియోగించుకోను, అమ్మకానికి పెట్టేస్తానంటే మా స్వర్గీయ తండ్రి అలాంటి ఎన్ని మనుషులు వచ్చినా ఏం పని చేసినా వృధా పనియే అని నా అభిప్రాయం. పెద్దలందరూ నా మనసులో ఉన్న కొన్ని విషయాలైనా, ఇప్పుడు నా మనసులో ఉన్న ఎక్కువ విషయాలు చెప్తే మీరు నన్ను తిట్టడం ప్రారంభిస్తారు. ఇప్పటికే వంట గంట అయింది, కాస్త మీకు ఆకలిగా ఉంటుంది, మాకు కూడా ఆకలిగా ఉంటుంది. అయితే దయచేసి ఆ దేవుడు ఇచ్చిన ఆ వరం, ఆలోచించే శక్తిని మనమందరూ వినియోగించుకున్నాం, ముందు వెళ్దాం. మన జీవితాలు, కుటుంబ జీవితాలు, ప్రత్యేకంగానే భావి తరాల జీవితాలు. నా అభిప్రాయంలో వారు భావి తరాలు మా తండ్రి తాతలకి ఆ బుద్ధి లేదని వారికి మైండ్లో వస్తే అంతకన్నా పెద్ద నరకం ఉండదని విషయం. ఆ సత్యాన్ని మనం గ్రహించి మన భవిష్యత్ని మనం కలిసి బాగు చేద్దామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగానే నన్ను నేనేం దానాలు చేయలేదు, ఏం లేదు, కానీ ఆ దానాల్లో ఒకటి విషయం మాత్రం మీకు చెప్పాలి. అసలు సాక్రిఫైస్లో నా అభిప్రాయంలో టాప్ మోస్ట్ జీవితాన్ని దానం చేయగలిగిన వాడు. హెచ్చుగా అది మిలిటరీ వాళ్ళు చేస్తుంటుంటారు. మనకి వీరులు చాలామంది తయారవుతారు. ఇక్కడ సైనిక్ స్కూల్ మాట వచ్చింది మా ఊర్లో. అక్కడ లెఫ్టినెంట్ కర్నల్ సంతోష్ బాబు గాల్వాన్ దగ్గర చైనీస్ వాళ్ళ దగ్గర కూడా ప్రాణాలు దేశం కోసం బలి చేశారు. ఆ బలికి మనం అందరూ ఒక అర్థం ఇవ్వాలి. అలాంటి త్యాగాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఆస్తి, డబ్బు, సమయం ఎంతైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరైనా ఇస్తే దాన్ని బాగా వాడుకోవచ్చు, మిస్యూజ్ కూడా చేయవచ్చు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బు ఇచ్చేవాడు సమయం త్యాగం చేయలేని వాడు ఉంటే దాని ఫలితం కూడా రాదు. సమయం త్యాగం చేసిన వాళ్ళు కావాలి, ఇది కావాలి. ఇది నా అభిప్రాయంలో రెండో స్థానంలో వస్తుంది. ఇది ఏందైతే దీనికి రెండు భాగాలు ఉంటాయి. సమయం ఇవ్వగలిగిన వాడికి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చగలిగితే మానవ జాతికి బాగుంటుంది. మనము మానవ జాతిని ఉద్ధరిస్తాం, మన దేశాన్ని ముందు తీసుకెళ్దాం. ఏ దేశం ఎగినా ఎందుకు కాలేడినా, ఏ గద్దె ఎక్కినా ఎవరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతి, ముఖ్యంగా నిల్పరాని జాతి నిండు గౌరవం. ధన్యవాదములు. జై హింద్.